Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా శనివారం రోజు నిజామాబాద్ పార్లమెంటరీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గెలుపు కోసం ఎనిమిదవ వార్డు, తొమ్మిదవ వార్డులో గడప గడపకు జోరుగా ప్రచారం నిర్వహించారు. మెట్పల్లి కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు ఖుతుబోద్దిన్ పాషా. అనంతరం వారు మాట్లాడుతూ ప్రచార కార్యక్రమంలో ప్రజలకు ఎళ్లవేళలా అందుబాటులో ఉండే జీవన్ రెడ్డిని ఎంపీగా భారీ మెజారిటీతో గెలిపిద్దామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సేవాదళ జిల్లా అధ్యక్షులు అందే మారుతి బాబూజీ, మూడో వార్డు మహిళా అధ్యక్షురాలు దేవమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎనిమిదో వార్డులో, తొమ్మిదో వార్డులో నిజామాబాద్ అభ్యర్థి శ్రీ జీవన్ రెడ్డి గారి గెలుపు కొరకై ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. అలాగే జీవన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో మనమందరు గెలిపించుకోవాలి. ఎందుకంటే జీవన్ రెడ్డి గారు మచ్చలేని నాయకుడు. ఏ కష్టం వచ్చినా ఒక్కసారి తన దగ్గరికి పోతే తన పని చేసే వ్యక్తి, ఏకైక వ్యక్తి జీవన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తిని మనము పార్లమెంట్ ఎలక్షన్ పోలింగ్ పదమూడవ తారీఖు రోజు ఉంది. ఆ రోజు ఖచ్చితంగా మనం కాంగ్రెస్ పార్టీకి ఓటేసి జీవన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని నేను అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను.
జై కాంగ్రెస్, చేతి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.